ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుశ్రీ దక్షిణామూర్తయే నమః. దత్తాత్రేయాయ నమః. ప్రియమైన యూట్యూబ్ శ్రోతలారా, రేపు అమావాస్యతో జ్యేష్ఠమాసం ము ముగుస్తూ ఉంది. మరి ఆశాంత దినం నిన్న శుక్రవారమే మన లక్ష్యభూతము మన దేవాలయంలో స్థాపించినటువంటి శాకంభరిని ఆదరంగా ఆహ్వానించాం. కర్నూలు నగరంలో ఎక్కడ కూడా శాకంబరి విగ్రహం లేదు. మన దేవాలయంలో శాక్తేయంలో శ్రీచక్ర నగరవాసినికి లలితకు ఉన్న పరివార దేవతలు నాలుగు వందల ఎనభై నాలుగు మందిని నేను ఇక్కడ ముద్రించాను. శాకంబరి మహోత్సవ కాలం ఇది. శాకంబరి నవరాత్రులు అనేదానికి వీలు లేదు. ఎందుకంటే శాకంబరిని గురించి పౌర్ణిమ రోజు విశేషంగా చేస్తూ ఉన్నారు దుర్గాక్షేత్రాల్లో. మరి విజయవాడలో పౌర్ణిమ రోజు చేస్తారు. నా ఉద్దేశంతో మాసాంతం వరకు చేసినా తప్పు లేదు. దేశకాల పరిస్థితులు కూడా అలాగనే ఉన్నాయి. కర్నూలు నగరానికి వర్షపు చుక్క లేదు. ఋతుపవనాలు వచ్చాయి వచ్చాయి అన్నాయే కానీ శాస్త్రజ్ఞుల నోట్లు ఎలా నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నారేమో కానీ నాకు కర్నూలు నగరంలో నాకు క్షామం తప్ప ఇప్పుడు ఏం కనపడడం లేదు. అందరు అడిగితే కూడా ఎన్ని పూజలు చేయిస్తే ఆ రోజు చిలకరిస్తుంది. మరి అధర్మము పెచ్చు పెరిగిన నాడు మరి వర్షాలు ఎలా సకాలంలో కురుస్తాయి? అందుకై నాడు క్షామం ఏర్పడినప్పుడు దుర్గాదేవి మహర్షుల వల్ల ప్రార్థించగా కరుణించి ఆ అవతారం ఎత్తింది శాకంబరిగా. క్షణకాలంలో అలా ఇత్తనాలు చల్లితే మొలకెత్తి ఫలించాయి సద్య. శాకాహారి అంటే కందమూలాదులు, ఆకుకూరలు, కూరగాయలు, కంద ఆదిగా గల అరణ్యంలో లభించే దుంపలు, ఔద్దాలికులు, వాటిని తవ్వుకొచ్చుకోవాలి, తినాలి. ఇది మహర్షుల జీవన విధానంలో ఒకటి. మహాకరువు ఏర్పడి అరణ్యాలు ఎండిపోయి కందమూలాదులు కంప్లీట్గా ముడిచిపోయి ఆకుకూరలు లేవు, ఆహారము లభించగా అల్లకల్లోలమైన నాడు మహర్షులు కొంత ప్రయత్నం చేసినా గౌతములు లాంటి మహర్షులు తాత్కాలికంగా కొందరికి ఆహారం కల్పించినా అది ఏమాత్రం చాలలేదు. అందరూ దుర్గను గురించి అద్భుతంగా ప్రార్థన చేస్తే ఆమె శాకంబరి అయి, శాకంబరీ రూపముంది, శాకంభరీ రూపముంది. శాకమే ఆమె వస్త్రం. అంటే ఆశాంతము ఆమె కూరగాయలమయంగా నిండిపోయింది. ఎవరు కోరుకుంటే వారికి తీసుకోమని శాకములను భరించునే భరించినది అని ఇంకొక అర్థం. మనం ఎట్లా ఒక్క విత్తనం నాటి ఓ కంకి ద్వారా అరవై గింజలు తీవాలనేది మానవుని లక్ష్యం. అలాగనే అమ్మకు మనం ఒక్క కూరగాయ సమర్పిస్తే మనకమ్మ నూరు కూరగాయలు ఇస్తుంది. అందుకై ఎంత కరువు వచ్చినా దేవతలను పూజించడంలో మన వాళ్ళు వెనుకంజ వేయరు. అది శాకంబరిని గురించి ప్రత్యక్షంగా దుర్గావతారమని మార్కండేయుడే చెప్పాడు. శుంభ నిశుంభవదతో ముగించకుండా అమ్మవారే భవిష్యత్తులో రాబోయేటువంటి అరుణాసుర సంహారానికి భ్రమరాంబికగా అవతరిస్తాను, దుర్గమాసుర సంహారానికి దుర్గగా అవతరిస్తాను, కరువు కాటకాలు ఏర్పడినప్పుడు శాకంబరిగా అవతరిస్తాను.
నందుని ఇంట అష్టభుజినై కృష్ణుణ్ణే మహావిష్ణువునే సంరక్షిస్తాను. భవిష్యత్తులో ఎత్తబోయే అవతారాల గురించి చివర రక్తదంతిక. నందాదీపం అంటే ఏం కాదు, నందుని ఇంటిలో దీపం అది. దీపంలా అమ్మ జన్ జన్మించింది, కంసుని కారాగారం చేరింది, కృష్ణుడు వచ్చాడు. నందుని ఇంటికి దీపం ఆ జగజ్జనని, ఆమె సోదరుడు మహావిష్ణువు. అదే నందాదీపం. అంతకన్నా ఏది ఆనందాన్ని కలిగించే దీపం ఒక నందుడికే కాదు మనందరికీ. ఇవి చెప్పండి, తప్పు లేదు. శాకంబరికి మాసమల్లా చేయమని చెప్పండి. ఈ మధ్య ఒకటి వచ్చింది, నేను కూడా ఆచరించోటి చాలా కాలమే, వారాహి నవరాత్రులు. మరి శ్యామలా నవరాత్రులు ఎప్పుడు జరపాలి సార్? మాఘమాసంలో. ఈ ఆషాఢంలో శాకంబరికి మేము పోటా వారాహి నవరాత్రులు. అసలు చైత్రమాసంలో లలితా నవరాత్రులు జరిపేదానికే దిక్కు లేదు. ఇంకా ఆమె సేనాని అయిన వారాహిని పట్టుకున్నారయ్యా అందరూ, శత్రు సంహారం చేస్తుందని. మన అమ్మ యొక్క లలితా విజయానికి మంత్రిని అయినటువంటి శ్యామలతో పాటు వారాహి కృషి చేసిందని, వారికి అశ్వారూఢ సంపత్కరి సహాయపడినారని చెప్తూ ఉన్నాం. మా శిష్యురాలు నేను ఈరోజు నాలుగు స్తోత్రాల్లో ఓ స్తోత్రమన్న రికార్డ్ చేయాలని నేను అనుకున్నా. శాకంబరి గురించి నాలుగు మాటలు ఎట్లా ఇప్పుడు చెప్పిందా, మన దేవాలయంలో చెప్పి పెట్టాం. ఆమె దుర్గావతారమేనాయనా, అన్యురాలు కాదు. ఈ మాసం వల్ల కాయగూరలతో ఆమెను అలంకరించి శేషం మనం వాడుకోవచ్చు అని చెప్పాను. ఈ వారాహిని గురించి మా భవ్య స్వామి అంతటా చెప్పుతున్నారు, చెప్తందే చెప్పుతున్నారు.
ఎందరెందరో పుట్టుకొస్తున్నారు పుట్టగొడుగుల్లాగా, ఒక్కడో కారుకూత కూస్తున్నాడు స్వామి. మరి శాక్తేయంలో అంచులు దూచిన నువ్వు నాలుగు ముక్కలు చెప్పకుంటే ఎట్లా వారాహికి అనింది మా భవ్య. ఇతమిత్తం తేల్చాలి కదా. వారాహి రూపాలు పది ఉన్నాయి, అనేకమున్నాయి. వారాహికి ప్రసిద్ధ క్షేత్రం కాశీ, అది మొదటి. కాలభైరవుడే కాదు, వారాహి అమ్మ కూడా దండనాథయ్యి అక్కడ విశ్వనాథుణ్ణే కామకామేశ్వరిగా భావించి ఇలా సంరక్షిస్తూ ఉంది. వారాహి ఏ వారాహిని పట్టుకున్నా నల్లగా ఉంటుంది. ఆమె వాహనం కూడా దున్నపోతు కనుక అది నలిపే. ఈ మాటలు కూయకుండా ఎర్రగా ఉంది, పుల్లగా ఉంది, పచ్చగా ఉంది, తెల్లగా ఉంది, వాళ్ళిద్దరు వాళ్ళు ఎట్టున్నారో ఉపన్యాసకులు అట్లా ఉంది అని చెప్పడం అనేది అవివేకం. ప్రతి దానికి ధ్యానం ఉంది. నేను చెప్పాను, యంత్ర మంత్ర తంత్ర మహా సామ్రాజ్యంలో ఇరవై ఏడు వేల మంది రెస్పాన్స్ వచ్చారు. వాళ్ళకు తెలియదా? మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాలనా? అది వినని వాళ్ళు ఇరవై ఏడు వేల మంది కాదని వినని వాళ్ళకు కదా చెప్పాల్సిందమ్మా. నువ్వు ఊరిక కోరినావు కానీ పర్పస్ను బట్టి మహావారాహి ఉంది అమ్మ సేనాని. ఆమెకేం కాబట్టదు, విపరీతమైన విచిత్ర ఆయుధాలు కాబట్టం. బలరాముని రూపమే ఆమె. బలరామునికి రెండే ఆయుధాలు, ఒకటి నాగలి వేసి లాగడం, ఈ పక్క రోగలతో తల పగలగొట్టడం. అవి వారాహి ప్రధాన ఆయుధాలు. హలము ముసలం. ఇంకా అనేకముంది. పుస్తకం కూడా చేతపట్టుకోవచ్చు జ్ఞానప్రదాతగా. ఇరవై ఆయుధాలు చేతపట్టవచ్చు. యద్భావం తద్భవతి. అందుకే ఈ వారాహి నవరాత్రుల్లో ప్రధాన వారాహిని కొల్చండి చాలు, ఆమె సేనాని. ఇప్పటికీ నా సందేహం తీర్చేవాళ్ళు లేడు. అష్టమాతృకలో ఉన్న వారాహి ఎవరు? అమ్మకు సేనానిగా ఉన్న వారాహి ఎవరు? ఈ వారాహి ఉన్మత్త భైరవునికి భార్య.
ఈమెకు చెప్పిన ఆ రెండు ఆయుధాలు ప్రధానము వరదాభయహస్తాలు. మరి ఈమె వరాహ నరసింహస్వామికి భార్యనా లేక వరాహ నరసింహస్వామికి భూమి వల్ల జన్మించినటువంటి వారాహ? ఈ వారాహి ఆ వారాహి ఒకటేనా? అమ్మ వారాహి సేనాని వారాహి ఒకటేనా? ఈ సందేహాలు తీర్చేదానికి ఎవడు పుట్టలే పుట్టబోడు. నేను కొందరు చెప్తుంటా ఆమె ఉనికి ఆమెకి, ఈమె ఉనికి ఈమెకు. ఈమె అష్టమాత్రికలలో వారాహి ఉన్మత్త భైరవుని భార్య కాబట్టి పిచ్చి బాపుతుంది, గర్వించిన వారికి పిచ్చి పట్టిస్తుంది, పిచ్చి బాపుతుంది. ఇది నా ఒపీనియన్. ఇంకా బృహద్వారాహిని ఆమె మన అమ్మ సేనాని. మరి ఆమెను గురించి చెప్పినప్పుడు రక్తాంబుజే ప్రేతవరాసనస్థ అన్నాడు. ప్రేతం మీద ఒక ఎర్రటి పద్యం పద్మంలో కూర్చొని ఉంటుంది. అర్ధోరు కామార్భటికాసనస్థాం, అర్థము ఊరువులు కనపడుతుండాలి, కామ ఆసక్తి కనపడుతుండాలి. దంష్ట్రోల్ల సత్పోత్రి ముఖారవిందం, కూరలు కలిగిన పందులకు మన మామూలు పందులకు కూరలు ఉండవు. రెండు కూరలతోనే వరాహ నృసింహావతారంలో భూమి ఎత్తాడు. ఈమె కూడా దంష్ట్రోల్ల సత్ అన్నాడు. పోత్రి ముఖారవిందం వరాహ కోటీర సంచిన్న హిమాంశురేఖాం అని. కిరీటం పైన అమ్మ కిరీటం చంద్రరేఖ ఉంది. హలం కపాలం దధతీం కరాభ్యాం హలము కపాలము వచ్చేది. వామతరాభ్యాం ముసల ఇష్టదవుచ అది. మరి వామ చేతుల్లో హలానికి ముసలం, కపాలానికి ఓష్ట్రం ఇష్టమైనది అని చెప్తూ రక్తాంబరం రక్తపటోత్తరీయాం, ఎర్రటి వస్త్రాలు కట్టు, రక్తసిక్తంతోనే ఎప్పుడు ఆమె ఉంటుంది యుద్ధరంగంలో, రక్తం పూసుకోవాల్సిందే. అందుకే ఈ రక్తాంబరం రక్తపటోత్తరీయాం, కింది వస్త్రం పై వస్త్రం దివస్త్రాలు రవిగా అంటాడు. ఆ రోజు స్థనాల కట్టు అవి ఎర్రగా ఉంటాయి. ప్రబాళ కర్ణాభరణం, పగడాలు చెపోగులు, త్రినేత్రాం శ్యామాం. మరి గడ్డి తిని వీళ్ళు చెప్తున్నారా టీవీలో? ఏ అమ్మ పెట్టే సహజంగా కూడా పందిని మనం తినని చూస్తున్నాం. శ్యామాం ఆదివరాహ కల్పే, ఆదివరాహముందే అంటే భూమిని ఉద్ధరించిన వరాహ నరసింహస్వామి ఆయన తెలుపు, ఇంకెవరు కాదు. శ్యామాం సమస్తాభరణం ప్రగాఢ్యాం వారాహి సంజ్ఞాం ప్రణతోస్మి నిత్యం. వారాహి పిలువు పిలువబడుతూ ఉంది అని కానీ ఆజ్ఞాచక్రానికి అధిష్ట ఆయురక్షతు వారాహి ఆజ్ఞాచక్రంలో ఈమె స్థానాన్ని గురించి కూడా మరి ఈమె స్తంభన విద్య. రెండవది లఘువారాహి. మరి ఈ లఘువారాహి అన్నప్పుడు మన చిన్నమ్మని వేసుకోవచ్చునా అని ఒక ఆలోచన అంతే. మహార్ణవే నిపతితాం ఉద్ధరంతిం వసుంధర. వరాహ నృసింహస్వామి అవతారం స్త్రీగా అనుకుంటే మహాసముద్రంలో మరి వేయబడిన భూమిని ఉద్ధరంతి. మహాదంష్ట్రాం, అప్పుడు కూరల మీద భూమిని మోసి గిట్టెలతో వాడిని చంపాల హిరణ్యాక్షుణ్ణి. మహాదంష్ట్రాం మహాకాయం నమామి ఉన్మత్త భైరవిం, ఉన్మత్త భైరవునితో కూ ఇది లఘువారాహి, ఇది సమంజసం. దీన్ని ఖండించే వాళ్ళు ఉంటే వాళ్ళ బుర్రలు వాళ్ళే తెలుసుకోమను. మొదటి వారాహి మన అమ్మ సేనాని, ఈ వారాహి ఉన్మత్త భైరవుని ఇల్లా, ఈమెనే లఘువారాహి. మరి కొలుచడం ఇక స్వప్నవారాహింది.
దుస్వప్నాలు రాకుండా సు సుస్వప్నాలు ఫలించేట్టుగా, కలలు కళ్ళలు కాకుండా కలలు నిజమయ్యేట్టుగా చేసేది. ధ్యాయేద్దేవీం ఘనశ్యామాం, ఆమె కూడా నలిపే. త్రినేత్రాం ఉన్నత స్థనీం, పచ్చగా ఉంది అని చెప్పే గాడిదలకు సమాధానాన్ని నేను చెప్పలేను. కాలాశ్యాం, ప్రళయకాలం నాటి ముఖం చూడండి, నల్లటి ముఖం, కాలుని వంటి ముఖం, కూరలు గీరలు. చంద్రభావాం చ, చంద్రుడు నొసరియందు కలది. దంష్ట్రోద్ధృత వసుంధర, వసుంధరను కూడా రక్షించింది. ఖడ్గ అంకుశవు దక్షిణ, ఖడ్గము అంకుశం దక్షిణ. వామయో చర్మపాశకవు, చర్మం అంటే డాలు పాశము, అంకుశం పాశము, ఖడ్గము కత్తి డాలు. అశ్వారూఢాంచ వారాహి, అక్కడ మహిషవాహిని అన్నాం, ఈమె స్వప్నవారాహి అశ్వారూఢని గుర్రపు ఎక్కి ఉంటుంది. నానాలంకార భూషిత. మరి ఎక్కడయ్యా, ఎక్కడ తాంత్రికాలు చెప్పబడ్డాయి? ఈ బట్టలు కట్టించు, ఎర్రటి వస్త్రాలు వారాహి కట్టి, ఇవి నివేదన పెట్టు అంటే నువ్వు పందికి పెట్టున్నది ఆ పందికి అని పెట్టావా? పవిత్రమైనటువంటి ఆహారం వారాహికి, అది తెలుసుకోవాలి మనం. వారాహి యజుర్వేదంలో ఉంది కాబట్టి ఖర్జూర ఫలాలు ముందు పెట్టాలి. ఋగ్వేదదల్లా ద్రాక్షాఫలం సరస్వతికి, ఖర్జూర ఫలాలు పెట్టాలి. మన అమ్మకు నేరేడు పండ్లు దండిగా దినం, నేను కాయిస్తున్నా చెట్టు దినం ఓ మూడు ఐదు వందల పండ్లు రాలుతున్నాయి, తినేవాళ్ళు తింటున్నారు పోతున్నారు. అందుకని తిక్క తిక్కవి చెప్పకండి, వారాహి నవరాత్రులు జరపనీయండి. అందుకై నమస్తే ధూమ్రవారాహి వైరి ప్రాణాపహారిణి గోకంఠమివ శార్దూలో గజకంఠ యదా హరికి. ఆవు యొక్క మెడ దొరికితే చాలు పట్టుకొని గట్టిగా వదలకుండా లొట్ట లొట్ట రక్తం తాగేస్తుంది పులి. అలాగనే ఏనుగపై ఎక్కి గోర్లతో సుకుమారమైనటువంటి కుంభస్థలాన్ని పగలగొడుతూ ఉంది సింహం. అలాగా పిబరక్తంచ దేవేశి, ఈమెకు దొరికితే చాలు ధూమ్రవారాహి, రాక్షసులు కానీ దుర్మార్గులు కానీ ముందు కంఠము కొరుక్కొని లొట్ట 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 వేడి వేడి రక్తం తాగుతుంది. ఆశుమాంసంచ భక్షయ, మళ్ళీ వాని ప్రాణము వాని మాంసము అని. పశుం దదామితే శత్రువున్, శత్రువును పశువుగా భావిస్తుంది. స్వందే త్వాం వందే త్వాం శత్రూపిణి. ఇది ధూమ్రవార. మరి ఏం చెప్పబడింది? మరి ఆహారాదులు వైదిక శాస్త్రంలో చెప్పబడ్డాయా? ఊరికి అందరినీ బేల చేయించవాకండి. ఇంకా కిరాత వారాహి ఆటవికులు ఎక్కువ కొలిచారు. మేము మారణానికి ఈమెను ఎక్కువ ఉపయోగిస్తుంటారు. ఆమెను అద్భుతంగా ఉంది. అక్కడికి ముగించుకుందాం. ఘోణీ గుర్ఘుర నిస్వనాంచిత ముఖాం, ఘోణీ గుర్ఘుర నిస్వనాంచిత ముఖ, గురు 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 అంటుంటాయి అందు అలా ఎప్పుడు శబ్దం చేస్తుంది. కౌటిల్య చింతాపరం, కౌటిల్యమైన చింతలకు అతీతంగా ఉంటుంది. ఉగ్రాం కాళిమ కాలమేఘపటలాం, ప్రళయకాలంలో కాలమేఘం ఎట్లుంటుందో అట్లా ఉంటుంది. అత్యన్నోరు తేజస్విని, అలా కాలమేఘంలా మెరిసిపోతుంటుంది. క్రూరాం దీర్ఘ వినీల రోమపటలాం, క్రూరాలు వెంట్రుకలు దీర్ఘంగా ఉంటాయి, రోమాలు కూడా. అసూయతాం ఈశ్వరీం ధ్యాయేత్ కొడముఖిం త్రిలోకజననీం ఉగ్రాసి దండాన్వితాం. ఉగ్ర అసి దండం, ఈమెకు భయంకరమైన కత్తి ఒక కట్టె రెండు. ఉగ్రరూపాం ధరాం దేవీం వైరిమారణ తత్పరాం శత్రుపత్ని కంఠసూత్ర ఛేదక్షురిక రూపిణి. శత్రువుల యొక్క భార్యల మెడలో ఉన్న మంగళసూత్రములను తెంచేదానికి ఎప్పుడూ వెనుకాడదు. దేవీం జగత్రయే క్షోభకారక క్రోధ సంయుతాం అతిక్రూరాం దీర్ఘరక్షాం వారాహిం చింతయేత్పరాం. మరి ఇటువంటి వారాహి స్వరూపాన్ని భజించవలసి వచ్చినప్పుడు ఆమెకు గమ్ అనేది, లం అనేది ఈ రెండు బీజాక్షరాలే. లం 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 అంటే చాలా అదే పృథ్వీ బీజం. బిందుస్థిత గ్లౌం లం గ్లౌం లౌం లం, ఇటువంటి రహస్యమైన మంత్రజపం చేసి జపంతో తృప్తిపరచండి. అతి సామాన్యులైతే పూజతో తృప్తిపరచండి. ఆమెకు నల్ల వస్త్రాలు కట్టించినా కట్టుకుంటుంది, ఎర్ర వస్త్రాలైనా కట్టుకుంటుంది, రక్త పుష్పాలు ధరించినా ధరిస్తుంది, నల్ల పూలు పెట్టినా ఒప్పుకుంటుంది, ఎర్రగాని నల్లగాని. ఆమెను తామస దేవతగా, ఉగ్రమైన రాజస గుణోపేతగా మీరు పూజించండి. ఒక్క స్వప్నవారాహి విషయంలో కొంత సాత్విక రూపం చూడవచ్చు. ఈ విధంగా తొమ్మిది రోజులు నవరాత్రులు జరపండి. విశేషమేం లేదు. ఆచారపరులల్లా సంప్రదాయజ్ఞులల్లా ప్రతి ఒక్కరూ పూర్వమైతే ఈశాన్యమూలలో దీపారాధనలు, దేవగుడులు. ఇప్పుడు కాలవడి వైపు పశ్చిమానికి పూజ చేసే విధవలల్లా వాయంలో చెప్తున్నారు. కాదు, ఎప్పుడు కూడా యాజకుడు యజనం చేసేవాడు బాహ్యయజ్ఞం కానీ అంతర్యాగం కానీ ఉదుర్ముఖోవా ప్రాంముఖోవా చంపుతున్నారు. ప్రాంముఖం దిగి ఈశాన్యములలో పూజ చేయరా. ఒకవేళ ఆ ఈశాన్యంలో ఉత్తరముఖానికి పెట్టుకున్నా అది దక్షిణముఖమవుతుంది, వీడు ఉత్తరముఖమవుతాడు. ఉత్తరానికి దిశన్నా పూజ చేయి, తూర్పు దిగైనా పూజ చేయి. నేను దక్షిణానికి చేస్తానంటే ఉగ్రదేవతలే యముడే నీకు కనపడేది, భద్రకాళి రూపమే నీకు కనపడేది. పశ్చిమానికి తిరిగి చేస్తానంటే చెయ్యి.
గాలిలో ఉఫ్ అంటే పెట్టినట్టు దీపం ఆరిపోతుంది. తిక్క తిక్కవి చెప్పకండి మహాత్ములారా, యథాశాస్త్రం చెప్పండి. ఎప్పుడు పూజ చేసేవాడు ఉత్తరాభిముఖుడన్నా కావాలి, ప్రాంగుముఖుడన్నా కావాలి. కనీసం ఈ రహస్యం తెచ్చుకోండి, ఊరికే నాశనం చేయకండి. అందుకయే పూజా కోటి సమం స్తోత్రం. ఈ పూజలు మీరల్లా దిక్క పూజలుగా తయారు చేయిస్తున్నారు. దీనికన్నా స్తోత్రం గొప్పదిరా, స్తోత్రం చేసుకో ఊరిక. స్తోత్రకోటి సమం జప. ఐం హ్రీం శ్రీం అమ్మకు జై, ఓం వారాహి దేవి అయి నమః జై. ప్రథమాక్షరం వాడవచ్చు, లేకుంటే వారాహి దేవి అయి నమః నామజపం చేయి. అంతేగాని దానికన్నా జపం గొప్పదవుతుంది స్తోత్రానికన్నా కూడా. ఇక ధ్యానానికి వెళితే ధ్యానము జపకోటితో సమానమైంది. ఇంకా అది కూడా నాకు కాబట్టం లయం ఎప్పుడు అమ్మలో లీనం కావడం. అందుకని తిక్క తిక్కది చెప్పకండి. మా భవ్య చెప్పిన వల్ల ఒకటి చూచి చెప్పవలసి వచ్చింది. మీ వేషాలు చూచి చాలామంది మోసపోతున్నారయ్యా. ఎందుకు ఈ వేషాలతో కొంపలు ముంచుతారు? శాస్త్రం తీసుకో. ఇదో స్వప్నవారాహిని గురించి రోజు చెప్తున్నా, లఘువారాహిని గురించి చెప్తున్నా. దినముక అమ్మకు పూజ చేయించు. పంచవారాహి రూపాలు ఉన్నాయి, పంచ శ్యామల రూపాలు ఉన్నాయి. మరి ఈ రహస్యం తెలుసునా? వారాహి ఎన్ని ఎన్ని అవతారాలు ఎత్తవచ్చు, అందులో పంచ చేయించు ఐదు రోజులు. ఓం తత్సత్. సర్వం దేవీ అర్పణమస్తు.